అండి, నా పేరు కృష్ణవేణి. నేను హై స్కూల్ టీచర్గా పనిచేశాను నడుపు హై స్కూల్లో. కానీ ఇక్కడ ఈ రోజున మా ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ సంస్థ వాళ్ళు 100 ఇయర్స్ అయిన కార్యక్రమంలో మమ్మల్ని పార్టిసిపేట్ చేసి మాకు సన్మానం చేసి పెద్దలను గౌరవించే విధానంలో ఈ వాల్యూస్ అన్ని విలువలన్నీ చాలా చక్కగా చేసి మాతృమూర్తులందరికీ ఇక్కడ ఒక కూటమిలాగా అరేంజ్ చేసి వాళ్ళందరికీ మంచి విషయాలు మోటివేట్ చేసి చెప్పడం, అందరం కలిసి మంచి విషయాలన్నిటినీ మాట్లాడుకుని ఎలా ఉంటే ఎలా ఉంటుంది, మన పర్యావరణాన్ని ఎలా కాపాడుకుంటే మనం ఇంకా నిండు నూరేళ్ళు బాగుంటాం, మన భావితరాల పిల్లలకు కూడా అవకాశం కల్పించగలుగుతాము అనే విషయాన్ని మాట్లాడుకుంటూ, అలాగే పెద్దలను చిన్నపిల్లల్ని ఎలా ట్రీట్ చేయాలి, ఎలా ప్రేమించాలి, ఎలా అభిమానించాలి, వాళ్ళని ఒప్పించకుండా ఒప్పించి వాళ్ళల్లో ఉన్న మార్పులను తీసుకుని వచ్చి పై స్థాయిలోకి వెళ్ళేలా పిల్లల్ని మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమం విజ్ఞాన భారతి హై స్కూల్లో ప్రిన్సిపల్ మేడము, టీచర్స్ కలిపి చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా విజయవంతంగా అయిందనడానికి మేమే చాలా నిదర్శనం. చక్కటి కార్యక్రమాన్ని పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడే విషయం మాకు అవకాశాన్ని కల్పించిన యాజమాన్యాన్ని అందరికీ thank you so much, thank you.
నమస్తే అండి, నా పేరు మహాలక్ష్మి, విజ్ఞాన భారతి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నేను. ఈరోజు మా పాఠశాలలో సప్తశక్తి సంఘం అని మాతృమూర్తుల సమ్మేళనం అనేది జరిగింది. ఇది మాకు విద్యాభారతి ద్వారా ఆదేశింపబడిన కార్యక్రమ యోజన ఇది. దీన్ని మొట్టమొదట కురుక్షేత్రాల్లో ప్రారంభించారు. 11 క్షేత్రాలు దీనిలో పాల్గొనబడ్డాయి. దాని తర్వాత వివిధ కార్యాలయాల్లోని పాఠశాలల్లోని మేము జరిపించడం జరుగుతుంది. ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు జరుపుకున్న సందర్భంగా కోటి మంది మాతృమూర్తులు ఒక సంఘటితం అయ్యేలాగా చేసుకొని వారికి కుటుంబ ప్రబోధన్, పర్యావరణం గురించి అవకాశాన్ని, అవేర్నెస్ని కల్పించడానికి ఈ సమ్మేళనాన్ని జరిపించబడ్డాయి. ఈ పాఠశాలలో ఈరోజు సమ్మిళితమైనటువంటి మాతృమూర్తులకి, అతిథులకి, అధ్యక్షకులకి, మా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, మా సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు సప్తశక్తి సంగమంలో భాగంగా విజ్ఞాన భారతి కణితి రోడ్లో ఉన్న స్కూల్లో ఈ కార్యక్రమం నారీ మణులతో జరుగుతుంది. అలాగే స్కూలు పిల్లల మాతృమూర్తులతో ఈ ప్రోగ్రాం జరపబడింది. ఇందులో విశిష్ట అతిథులను సన్మానించుకుంటూ అనేక పిల్లలు కార్యక్రమాలు జరపడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ముఖ్యమైన భాగం పర్యావరణ పర్యావరణం పరిరక్షించడం, అలాగే ఏదైతే మహిళలని జాగృతి పరిచే విధంగా అనేక కార్యక్రమాల్ని తెలుసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా పెద్దలు డాక్టర్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, లేకపోతే మహిళావేత్తలు చాలామంది పాల్గొనడం జరిగింది. దేశంలో అయినా ప్రపంచంలో అయినా కూడా ఈ రోజుల్లో చూస్తున్నాం, మహిళలపై సవాళ్ళను ఎదుర్కొంటూ అనేక కార్యక్రమాలను మేము చేసి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా నారీ శక్తికి క్షమాగుణం, అలాగే ఓపిక, సహనంతో ముందుకు వెళ్తే సాధించగలిగింది ఎంతైనా ఉంటుంది. అందులో భాగంగా ఏదైతే పర్యావరణ పరిరక్షణ, అలాగే ఫైనాన్షియల్గా పొదుపు ఎలా చేసుకోవడం అనేది కూడా చాలా విధాలుగా ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మాకు ఈ అవకాశం కల్పించిన ఈ స్కూల్ యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much అండి.